ఒక అడవిలో చాలా ఎలుగుబంట్లు ఉన్నాయి. ఆ ఎలుగుబంట్లు ఒకే చోట తిరుగుతూ ఉంటాయి. అక్కడ ఎలుగుబంట్లు చాలా ఉంటాయని ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలకి బాగా తెలుసు. ఆ ఎలుగుబంట్లు కొంచెం సుతిమెత్తనైనవి, ఎవరిని ఏమీ చేయవు. కొంచెం దూత్ అంటే చాలు వెళ్ళిపోతూ ఉంటాయి. అలాంటి సుతిమెత్తనైనవి ఆ ఎలుగుబంట్లు. ఆ అడవిలో ఉన్న ఎలుగుబంట్లు పట్టుకోవటానికి ఒక వేటగాడు మాటు వేసి మరీ ఒక తుపాకీ తీసుకొని వాటిని వేటాడాలని చెప్పేసి ఆ అడవిలో చిన్నగా నిదానంగా శబ్దం చేయకుండా, శబ్దం అయితే ఎక్కడ పరిగెడతాయో అని చెప్పేసి నిదానంగా వెళ్తూ ఉంటాడు. అతను అడుగుల్లో అడుగు వేసుకుంటూ ఎక్కడున్నాయా ఎక్కడున్నాయా అంటూ వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా అక్కడ ఒక సన్నని వంతెన కనపడింది. అవతలి పక్కేమో బాగా దట్టమైన అడవులు ఉన్నాయి. ఈ మరొక పక్కేమో మామిడి చెట్లు ఉన్నాయి. ఎలుగుబంట్లకి మామిడి చెట్లు అంటే మహా ఇష్టం. ఆ ఎలుగుబంట్లు మామిడి పండ్ల కోసం ఎలాగూ తప్పకుండా వస్తాయని తెలుసుకున్న అతను దాటి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అతను ఆ మామిడి చెట్ల దగ్గర కాకుండా కొంచెం అవతలిగా నిలబడి అవి వచ్చినప్పుడు చూసి వేటాడాలని చెప్పేసి వాటి కోసం కాసుకొని రెడీగా ఉన్నాడు. ఒక ఎలుగుబంటి ఆ మామిడి చెట్ల దగ్గరకు వచ్చింది. ఆ మామిడి పండ్లన్నీ చూసి చాలా సంతోషపడిపోయింది. అబ్బా, ఎన్ని మామిడి పండ్లు, ఇన్నింటిని నేనే తినేస్తాను, నాకు చాలా సంతోషంగా ఉంది ఈ మామిడి పండ్లను చూస్తుంటే అని అక్కడే చిత్ర విచిత్రంగా డాన్సులు వేస్తూ ఉంది ఆ ఎలుగుబంటి. అప్పుడే మరొక చిన్న ఎలుగుబంటి వచ్చింది. అబ్బా, నాకు కూడా కావాలి ఈ మామిడి పండ్లు, నేను తింటాను అని అన్నది. ఆహా, నాకే కావాలన్నది పెద్ద ఎలుగుబంటి. కాదు, నేను కూడా తింటాను అన్నది చిన్న ఎలుగుబంటి. ఇవి రెండు నాకంటే నాకు అనుకుంటూ అక్కడే తిరుగుతూ ఉన్నాయి. ఆ శబ్దాలను గమనించిన ఆ వ్యక్తి ఒక్కసారిగా గుండ్లను పేల్చుతూ ఉన్నాడు. అవి వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి అనుకున్నాను కదా, వచ్చాయి. లోపల తింటూ ఉన్నట్లు కదులుతూ ఉన్నట్లు శబ్దాలు నాకు వినబడుతున్నాయి అనుకుంటూ ఉన్నాడు ఆ వేటగాడు. ఇక నిదానంగా ఈ గన్ను సరిగ్గా పనిచేస్తుందో లేదో సరిగ్గా చూసుకోవాలని చెప్పేసి వట్టిదాన్నే పేలుస్తూ ఉన్నాడు. తప్పకుండా మాటలను బట్టి కదులుతున్న శబ్దాలను బట్టి రెండు ఎలుగుబంట్లు ఉండే ఉంటాయి, ఒకటి కాకపోయినా ఒకటి నాకు ఖచ్చితంగా దొరుకుతుంది అనుకున్నాడు ఆ వేటగాడు. ఇక ఆ వేటగాడు పేలుస్తున్న తుపాకీ గుండ్ల శబ్దాన్ని పెద్ద ఎలుగుబంటి విన్నది. ఆగు ఆగు, శబ్దం చేయకు, ఎవరో తుపాకీ గుండ్లను పేలుస్తున్న శబ్దం నాకు వినపడుతుంది, అరవకు అరవకు అని చెప్పేసి పెద్ద ఎలుగుబంటి కొంచెం శాంతపడి ఆ తుపాకీ గుండ్ల శబ్దాన్ని క్లియర్గా వినింది. చిన్న ఎలుగుబంటేమో అమ్మో నన్ను వేటాడడానికి వచ్చారేమో, అమ్మో నన్ను వేటాడడానికి వచ్చారేమో అంటూ ఏడుస్తూ ఉంది. ఏడవకు ఏడవకు, మనం ఏదో ఒకటి ఆలోచిద్దాం, ముందు ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, ఫస్ట్ నేను తప్పించుకొని వెళ్ళిపోతాను అన్నది. దానికి చిన్న ఎలుగుబంటి నన్ను వదిలేసి ఇక్కడే వెళ్ళిపోతావా అని దీనంగా అడిగింది పెద్ద ఎలుగుబంటిని. ఇక అవి ఎప్పుడు బయటకు వస్తాయా, ఎప్పుడు వాటిని ఒక్కసారిగా చూద్దామా వేటాడదామా అని చెప్పేసి ఆ వేటగాడు రెడీగా కాసుకొని కూర్చొని ఉన్నాడు. ఆ ఎలుగుబంటి నిజంగానే ఉన్నాడట్టుంది, ఎవరో ఒక వ్యక్తి ఉన్నారు, మనం ఎలాగైనా తప్పించుకోవాలి, నువ్వేమో నేను ఒక్కదాన్నే పోతానంటేనే నా వెంట పడుతున్నావు, సరే ఏదో ఒకటి ఆలోచించి ఏదో ఒక ఆలో ఐడియా వేస్తానుండు, నేను ఆ వంతెన మీద పరిగెడతాను, నువ్వు నాకు సైడ్గా పట్టుకొని ఉండు, ఇద్దరు ఉన్నారని ఖచ్చితంగా అతను అనుకుంటాడు కాబట్టి రెండో ఎలుగుబంటి కోసం ఖచ్చితంగా ఎదురు చూస్తాడు అని దాన్ని పక్కన పట్టుకోమని చెప్పేసి అవతల పక్కన ఆ సన్ననైన ఆ వంతెన మీద ఒక్క ఒక్క వ్యక్తి మాత్రమే పట్టగలిగేంత సన్నది దాని మీద వెళ్తూ పరిగెడుతూ ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా వేటగాడి కళ్ళు కప్పేసి వెళుతూ ఉంది. అది వెళ్ళటం ఆ వేటగాడు చూడనే చూశాడు. సరేలే ఒకటే కదా వెళ్తుంది, ఇంకోటి ఖచ్చితంగా వస్తుంది, ప్రాణభయంతో పరిగెట్టే వాటిని నేనేం కాల్చగలను అని అనుకొని రెండో దానికోసం ఎదురెదురు చూస్తూ ఉన్నాడు ఆ వేటగాడు. ఇక అవతలికి వెళ్ళిపోయాక చాలా దూరం అంటే తుపాకీ గుండుకు అందనంత దూరంలో వెళ్ళిపోయాయి. ఇక అవి అతనికి బాయ్, మేమిద్దరం ఉన్నాము, ఇద్దరం వెళ్ళిపోతున్నాం బాయ్ అని సరదా సరదాగా అతనికి బాయ్ చెప్పేశాయి. పిల్లలు చూసారా, అంతటి టెన్షన్లో కూడా అవి చాలా బుద్ధివంతంగా ఆలోచించాయి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.